తెలంగాణ రచయితల వేదిక ఆధ్వర్యంలో వర్ధమాన కవి వాసాల వరప్రసాద్ రచించిన వెలుగుపూల ఆకాశం పుస్తకాన్ని కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత డాక్టర్ నల్మెల భాస్కర్ ఆవిష్కరించారు. కరీంనగర్లోని వాగేశ్వరి డిగ్రీ కళాశాలలో ఈ కార్యక్రమం జరిగింది. ఎన్నీల ముచ్చట్ల గుంపులో ఎదిగిన కవి వరప్రసాద్ అని పుస్తక సమీక్షకులు పెనుగొండ బసవేశ్వర్ అన్నారు. ఆయన కవిత్వంలో జన్మనిచ్చిన తల్లిదండ్రులు, ప్రేమ ఆప్యాయతల నుంచి మొదలుకొని యుద్ధం, కనుమరుగు అవుతున్న ఆత్మీయతలు, టెక్నాలజీ వైపు పరుగులు తీస్తూ మానవీయతకు దూరమవుతున్న మనుషుల పోకడల లాంటివి విభిన్న అంశాలను ప్రతిబింబింపచేశాడని తెలిపారు. ప్రపంచ దుఃఖం కవి దుఃఖమని, అలాంటి దుఃఖాన్ని తండ్లాటను వరప్రసాద్ తన కవితల ద్వారా వ్యక్తపరిచాడని నలిమెల భాస్కర్ కొనియాడారు. మంచి భవిష్యత్తు ఉన్న కవిగా మరింత రాణించాలని అభినందించారు. ఈ కార్యక్రమంలో కవులు Boorla Venkateshwarlu, అన్నవరం దేవేందర్, గాజోజు నాగభూషణం, పిన్నమశెట్టి రవీంద్ర, సివి కుమార్, దామరకుంట శంకరయ్య, పెనుగొండ సరసిజ, సాహితీ మిత్రులు పాల్గొన్నారు.
ఇక్కడ వరప్రసాద్ గారు ఆఫ్లైన్ ఫ్రెండ్ కావాలి అని కోరుకున్నారు. వర్చువలిజంలో ఒక లైన్ చెప్తారు, ముద్దబంతి పూల ఎనర్జీ ఇమేజీలతో ఫేస్బుక్ కామెంట్ల అలరారుతున్నాయి. ఇది పాజిటివ్గా నెగిటివ్గా రెండు తీసుకోవచ్చు అని నాకు అనిపించింది. ఎందుకంటే ఈ మాత్రం కూడా మాట్లాడుకోవడానికి తీరికలేనటువంటి సమాజంలో సమయంలో ఉన్న మనకి కనీసం ముద్దబంతి ఇమేజ్ వచ్చినా కూడా కొన్నిసార్లు అనుకుంటాం, అబ్బా ఒక ఇమేజ్ పెట్టడానికి, ఒక ఎస్ అనడానికి, ఒక ఓకే అనడానికి కూడా టైం లేదా అని అనుకునే సందర్భం మనం అనుకుంటాము.
అతనిలో ఉన్నటువంటి దుఃఖాన్ని, అతనిలో ఉన్నటువంటి సంతోషాన్ని పంచుకోవడానికి గొప్ప మీడియా పోయట్రీ అనుకున్నారు. నిజమే, మనం కొన్ని సందర్భాల్లో మనుషులతో కూడా పంచుకోలేనటువంటి దుఃఖాలు ఉంటాయి. సంతోషాలు అందరితో పంచుకోగలం, కానీ దుఃఖాలు పంచుకోలేము. అందులో మగవాడి దుఃఖాలు మరీ ఘోరంగా ఉంటాయి. ఆడవాళ్లకు మగవాళ్ళ కన్నా ఎక్కువ దుఃఖాలు ఉంటాయి. కానీ పంచుకోవడానికి వాళ్ళ రెండు కళ్ళు వర్షిస్తారు.
ఏ కవికైనా తన తొలి కవితా సంపుటి లేదా తొలి పుస్తకం అనేది తొలుసూరు బిడ్డ లాంటిది. దానికోసం నెలలుగానో సంవత్సరాలుగానో ఎదురు చూస్తూ ఉంటాం. ఆ డెలివరీ అయిన తర్వాత ఆ కొత్తగా ఆవిర్భవించినటువంటి ఆ పుస్తకం మన పొత్తిళ్లలోకి, మన అరచేతుల్లోకి వచ్చినప్పుడు కలిగే.